శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ 15వ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున మీరు ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూస్తే గనుక కుంభరాశి వాళ్లకు ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ చూపుతారు. అలాగే ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి జాతకులు రేపటి రోజున మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండటమే ఉత్తమం. ఆర్థిక పరమైనటువంటి నష్టాలు మీకు కలిగేటటువంటి సూచనలు ముందుగానే తెలుస్తాయి. అయితే వాటి నుండి మీరు తప్పించుకోవడానికి ప్రయత్నము కూడా చేస్తారు. ఇక మీ యొక్క ఆలోచనలు అనేవి రేపటి రోజున అనుకూలంగా ఫలించబోతూ ఉన్నాయి. ఇక మీరు ప్రతి పనిలో కూడా ముందు ఉండి ఆ పనులను చేయిస్తారు. కొందరు వ్యక్తులు మిమ్మల్ని మోసగించాలని ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళని మీరు తిప్పికొడతారు. వాళ్ళని ఆ మోసంలో ఇరుక్కునేలాగా మీరే చేసేస్తారు. ఇక రేపటి రోజున వీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకు అని అంటే కనుక మీ చుట్టూ కూడా శత్రువులు తిరగబోతూ ఉన్నారు. వారు మంచిగా ప్రవర్తిస్తూనే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలనుకుంటారు. కానీ వాళ్ళు అలా ఏమి చేయలేరు. ఎందుకంటే ముందుగానే మీరు అవంతా గ్రహిస్తారు. అయితే ఎంతకైనా మంచిది కదా మీరు ముందు జాగ్రత్తగా ముందు చూపు కలిగి ఉండటం అనేది. ఇక ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఇంట బయట కూడా కొన్ని సంఘటనల వలన మీకు ఆశ్చర్యానికి గురి అవుతారు. అలాగే రేపు మీకు కొన్ని సందర్భాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయబోతూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వాళ్లకు రేపటి రోజున స్నేహితులతో, సన్నిహితులతో, అన్నదమ్ములతో, అలాగే ఆడపడుచులతో ఉన్నటువంటి గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు అనవసరమైనటువంటి విషయాలను మాత్రం కలుగజేసుకోకండి. అలా చేస్తే కొత్త సమస్యలు నెత్తి మీద పడతాయి. ఈ రాశి వాళ్ళు రేపటి రోజున ఈ విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి వాళ్ళు మీరు కొత్తగా చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కానీ, బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ, మీరు చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొంతవరకు కలిసి వస్తాయి. అదేవిధంగా మీకు కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాల నిమిత్తంగా కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇక ఉద్యోగం విషయంలో ఈ కుంభరాశి జాతకులకు మీకు ఉద్యోగం నిమిత్తంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోనున్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క దాంపత్య జీవితంలో కూడా అనుకూలంగా మారుతుంది.
మీ యొక్క కుటుంబ పరిస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలాగే కొన్ని సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీకు ఉండేటటువంటి సమస్యల నుండి తొలగిపోవడానికి మీరు ప్రయత్నము చేస్తారు. ఇక ఉద్యోగ వ్యవహారాలలో మీకు మంచి ఫలితాలే ఉంటాయి. కాకపోతే కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఈ రాశి వాళ్ళు పై అధికారుల నుండి మీరు ప్రశంసలు అందుకోబోతున్నారు. అయితే మీరు ధర్మ మార్గంలో మీరు ప్రయత్నాలు చేస్తూ విజయాన్ని పొందుతారు. భూలాభం కనబడుతోంది. మీకు మిత్రుల సహాయ సహకారాలు కూడా ఈ సమయంలో అందుకోబోతూ ఉన్నారు. పనులను మధ్యలో మీరు అస్సలు ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా మీరు నష్టాలను నివారించుకోవచ్చు. ఈ రాశి వాళ్ళు రేపటి రోజున ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే గనుక, ప్రతికూల అంశాల నుండి అనుకూల పరిస్థితులకు మారాలి అంటే రేపటి రోజున నవగ్రహ స్తోత్రాలను పఠించండి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం ద్వారా మీకు అనుకూలత, శుభయోగాలు ఏర్పడతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.